నారా లోకేష్ గారు, సీఎం గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే అర్బన్ లో ఉన్న దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ఎమ్మెల్యే గారు, మా గోడు బాక్క వినిపించుకోండి సార్. దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు సార్ వాళ్ళ అనుచరులమని చెప్పి భవానీ, ఇంకెవరు మోహన్, ఆ ప్రసాద్, ఇంకెవరు గుండు సార్ వాడేవాడు వెంకటేశ్ అంట సార్.
మాకు వాళ్ళ పేర్లు సరిగ్గా తెలియదు.
వాళ్ళంతా వచ్చి మా మీద దాడి చేసి మీ అనుచరులమని చెప్పుకొని ముఖ్యంగా మమ్మల్ని లేడీస్ అని చూడకుండా ఎట్లా పడితే
గొంతులో బట్టి రాళ్ళు వేసి కొడుతున్నారు.
తరిమి తరిమి చేస్తున్నారు,
అట్లా కొట్టించినారు సార్.
మేము పోరంబోకు స్థలంలో
మమ్మల్ని
మాకు ఎక్కడ పడితే
వచ్చి ఉన్నాం.
తరిమేస్తున్నారు.
అక్కడ అన్ని తగిలినాయి, గొంతు వాపులు వచ్చినాయి సార్.
మేము చెప్పుకోలేకపోతున్నాము.
ఇప్పుడే డాక్టర్ దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్లో
మీరే న్యాయం చేయాలి సార్,
మాట్లాడేదానికి కూడా మాకు అవకాశం అనేది లేకోకుండా చేస్తున్నారు
చూపించుకున్నాము. దయచేసి
మీరే న్యాయం చేయాలి సార్.
సారు.
మాకు
మీకు తెల
నిర్దాక్షిణంగా
బీదోళ్ళకి
చెప్పుకోవాలంటే చుట్టుముట్టు చుట్టుముట్టు వాళ్ళే వంట పడతా ఉన్నారు.
మమ్మల్ని నడి రోడ్డు మీద కొట్టినారు. ఇంకా మా పాప ఒక పాప హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకుంటాను సార్.
ఎక్కడ పోయేదానికి దారి లేకుండా చేస్తున్నారు. వేసి మీరు మాకు న్యాయం చేయండి, మీరు న్యాయం
దయచేసి సార్ మాకు ఆడవాళ్ళకు రక్షణ కల్పించండి కోరుకుంటున్నాం సార్.
స్థలం అని వచ్చి
చేస్తారని మిమ్మల్ని
మాకు రక్షణ కల్పించండి
వేసుకున్నాం సార్.
వేడుకుంటున్నాము, మీకు తెల చెప్పుకుంటున్నాము.
సార్, మాకు కాపాడండి సార్ మమ్మల్ని.
మీరే సార్ మాకు రక్షించాల్సింది, మీకు తెల చెప్పుకుంటున్నాము.
సార్ మీరే
మీరు ఒక న్యాయం చేస్తారా? నేను మాకు పోలీసు వాళ్ళు సపోర్ట్ లేదు, మాకు ఎమ్మెల్యే గారు ఎవరు మా దగ్గరికి వచ్చి చెప్తా లేరు, మేము ఎవరు లేరు, మాకు నాయకులు కూడా లేరు.
సార్, మీడియా వాళ్ళు కూడా మాకు సపోర్ట్ లేదు, పోలీసులు కూడా సపోర్ట్ లేరు. అందరికి వాళ్ళకే సపోర్ట్ ఇస్తున్నారు.
మీరే మీకు నాయకులు అయినాము. మాకు ఇల్లు లేకోకుండా మేమే మేము పోరాడుకుంటున్నాం.
బీదోళ్ళు పడి పైన దెబ్బలు తగిలి మాకు ఎటువంటి సహాయం చేయలేదు.
ఆ పోరాడే దాంట్లో నువ్వు
మేమే
డబ్బులు ఇచ్చి
న్యాయం
న్యాయం
కిరాయి మనుషులు
చేస్తావని
పోయినాము.
తీసుకొచ్చి మరి మా మీద దాడి చేపించినారు సార్.
మీకు తెల చెప్పుకుంటున్నాము.
డబ్బులు ఇచ్చి మనిషికి వెయ్యి రూపాయలు డబ్బులు ఇచ్చి కిరాయి మనుషుల్ని యాభై మందిని దించి ఇక్కడ మా మీద దాడి.
పట్టా భూములని ఎట్లా పుట్టించినారు సార్ వాళ్ళు? పొరపోయి స్థలంలో పట్టా భూములు ఎట్లా పుట్టించినారు వాళ్ళు? ఆ పక్క.